పాత్రికేయులకు మీడియా మిత్రులకు నమస్కారం నా పేరు శ్రీసుమన్ కళ్యాణ్ కాలే ఫైర్ స్టేషన్ ఈరోజు ఇక్కడ సురేంద్ర అనేవారు ఒక వెహికల్లో ఈచర్ వెహికల్లో ఫైర్ అనేసి ఫైర్ స్టేషన్కి ఫైర్ ఫోన్ కాలం కావడం జరిగింది ఉంటా ఉన్న నేను మా సిబ్బంది ಅಭಿವೃದ್ಧಿ ಸಹಾಯ ಪೂರ್ತಿ ಆಯ್ತು ಜರಿಪು ಸುಮಾರು ಯಜಮಾನಿ ಅಂಜನಾ ಪ್ರಕಾರ ವಿಚಾರಣೆ ಜರಿಗಿ ಪೂರ್ತಿ ವಿವರಪರ್ತೀವಿ ನಮಸ್ಕಾರ మిత్ర మీడియా మిత్రులకు నా నమస్కారంలో నా పేరు సుశుమన్ పలం నగర్ ఫైవ్ స్టేషన్లో లేడింగ్ పార్మర్గా వర్క్ చేస్తున్నాను ఈరోజు ఉదయం సుమారు మూడు గంటల సమయంలో మొగిలి ఘాట్లో ఈచర్ వెహికల్ ఫైర్ అవుతుందనేసి యువరాజ్ ప్రసాద్ అనే వ్యక్తి ఫోన్ చేసి తెలపడమైంది మేము మా సిబ్బంది పుటాహుటిన వెహికల్లో బయలుదేరి ఫైర్ స్పాట్కి చేరుకోవడం జరిగింది అక్కడ మండుతున్న వెహికల్ ఏపీ ట్వంటీ ఎయిట్ యు సెవెన్ డబల్ ఎయిట్ సెవెన్ అనే వెహికల్ ఎంటీ వెహికల్ అంటే టమాటా బండిలతో రోడ్కి వెళ్తున్నటువంటి వెహికల్ బంగారుపాలెం టు చెరువు వయా వెళ్తున్నటువంటి వెహికల్ని ఫైర్ అవుతుండగా మా సిబ్బంది మేము కలిసి మా వాటర్ ట్యాంక్లో ఉన్నటువంటి వాటర్ని యూజ్ చేసి పూర్తిగా మంటలను అదుపు చేయడం జరిగింది యజమాని ప్రకారం వెహికల్ యొక్క వర్త్ పంతొమ్మిది లక్షలు అంటే తెలుపుతున్నారు మా అంచనా ప్రకారం ఒక తొమ్మిది లక్షల వరకు లాస్ అయి ఉంటుందనేసి మా అంచనా వేస్తున్నాము అది ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సింది వెహికల్ యొక్క డ్రైవర్ బాలాజీ అనే డ్రైవర్ ఉన్నాడు వెహికల్లో షార్ట్ సర్క్యూట్ అయ్యి ప్యానల్ బోర్డులో నుండి స్మోకు ఫైర్ రావడంతో వెహికల్ని సైడ్గా పార్క్ చేసి తను వెహికల్ నుండి దుంకి పారిపోయినట్లు తెలిపినాడు ఈ అగ్ని ప్రమాదంలో ఎవరికి ప్రాణ నష్టంగానే జరగలేదు ఆస్తి నష్టము అంచనా వేయాల్సి ఉంది తదుపరి వివరాలను విచారణ చేసి తర్వాత తెలియపరుస్తాం